హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో califlower masala curry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది. రైస్, రోటీ, పుల్కాలోకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఒక్కసారి కనుక నేను చెప్పేటట్టు ఈ విధంగా califlower masala curry చేయండి, చాలా బాగుంటుంది. మరి ఆ ప్రాసెస్లోకి ఇప్పుడు వెళ్ళిపోదాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయిని పెట్టుకోండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు పలుకులు వేసుకోండి, 3 లవంగాలు, 4 ఇలాచీలు, అర స్పూన్ ధనియాలు, అలాగే దాల్చిన చెక్క చిన్న ముక్క, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు తీసుకోవాలన్నమాట. దీన్ని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలన్నమాట. సో ఇవి చాలా తొందరగానే వేగిపోతాయి. సో మీరు కావాలనుకుంటే మిరియాలు కూడా ఒక అర టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే ఈ ఫ్రై చేసుకున్న తర్వాత కసూరి మేతిని కొంచెం క్రష్ చేసి వేసుకోండి. సో కసూరి మేతి ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, ఆ వేడికే కొంచెం క్రిస్పీ అయిపోతుంది. ఇప్పుడు వాటిని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ చిన్న కాలీఫ్లవర్ అండి ఒకటి తీసుకున్నాను అనమాట. ఒకటి తీసుకుని దీన్ని నీట్గా వాష్ చేసేసుకొని ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్లోకి ఇందులో ఉండే వాటర్ కంటెంట్ అంతా పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. సో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవడం వలన కాలీఫ్లవర్ పీసెస్ మొత్తం కూడా కొంచెం సాల్ట్ బాగా పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. ముందుగా కాలీఫ్లవర్ అయితే ఇలా ఫ్రై చేసుకోండి. సో చూసారు కదా, వాటర్ అంతా ఇందులో నుంచి వచ్చి వాటర్ ఎగిరిపోయేంత వరకు కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. అలా అయితే చక్కగా ఫ్రై అవుతుందన్నమాట. సో ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీకి కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు అదే కడాయిని స్టవ్ పైన పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 2 పచ్చిమిర్చిని స్లైసెస్గా కట్ చేసి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి తురుము ఉంటే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలని తీసుకొని ఈ విధంగా కట్ చేసేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో దీన్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా గోల్డెన్ బ్రౌన్ వద్దండి. సో ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత 2 చిన్న టమోటాలని కట్ చేసి వేసుకోవాలి. సో ఇది గ్రేవీ కోసం అండి. సో మీరు పెద్ద పెద్ద సైజుగా టమాటాలు, ఉల్లిపాయలు కట్ చేసేసుకొని మీరు మిక్సీ పట్టేసుకొని అలా కూడా గ్రేవీ చేసుకోవచ్చు. లేదనుకుంటే కొంచెం ఆనియన్స్, టమాటాస్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని ఈ విధంగా ఆ కొంచెం టమాటాలు, ఆనియన్స్ చక్కగా మగ్గేంత వరకు మగ్గించుకొని కొంచెం మ్యాష్ చేసుకున్నామంటే చక్కగా గ్రేవీ రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ చేసి పెట్టుకోమన్నాను ముందుగా. ఆ పౌడర్ని ఇప్పుడు వేసేసి ఇవి మిక్స్ చేసేసుకోవాలి. అవి ఆల్రెడీ మనం ఫ్రై చేసినవే కాబట్టి ఒక 2 నిమిషాల పాటు ఈ గ్రేవీలో ఆ పౌడర్ వేసి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం కాలీఫ్లవర్ పీసెస్ని కూడా వేయించి పెట్టుకున్నాం కదా, ఆ పీసెస్ని కూడా ఇప్పుడు యాడ్ చేసేసి మనం వేసుకునే ఈ గ్రేవీలోకి చక్కగా ఈ మిక్స్ అయ్యేటట్టుగా ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకుంటే చక్కగా సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు సాల్ట్ చూసుకొని వేసుకోండి. కాలీఫ్లవర్ వేయించేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి అర స్పూన్ కారం, పసుపు ఒక అర స్పూన్, ధనియా జీరా పౌడర్ అర స్పూన్, నెక్స్ట్ గరం మసాలా పౌడర్ అర స్పూన్ వేసుకుని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువ మసాలా అవసరం లేదండి, ఎందుకంటే మనం ఓల్ గరం మసాలా అన్నీ కూడా వేసుకొని పౌడర్ చేసుకున్నాం కాబట్టి ఈ మసాలా అనేది కొంచెం తగ్గించి వేసుకుందాము. మరి ఎక్కువ మసాలా అయినా కర్రీ బాగా మసాలా ఫ్లేవర్ వచ్చేస్తుంది. సో ఇవి వేసుకుంటే సరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా చక్కగా మిక్స్ చేసేసుకున్నాక తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. సో గ్రేవీకి మీకు ఎంత కావాలో అంత వాటర్ని వేసుకొని దీన్ని మిక్స్ చేసేసి దీనిపైన మూతను పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ పాటు మనం ఉడికించుకున్నామంటే సరిపోతుందండి. సో ఇప్పుడు వాటర్ వేసుకున్నాం కాబట్టి దీనిపైన మూతను పెట్టేసి 2 లేదా 3 నిమిషాల పాటు దీన్ని ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే కాలీఫ్లవర్ ముందుగా మనం ఫ్రై చేసుకున్నాము, అది ఎక్కువగా ఉడకవలసిన అవసరం అయితే లేదు. 3 నిమిషాల తర్వాత నేను మూత తీసేసుకుంటే చక్కగా గ్రేవీతో మంచిగా కర్రీ అయితే రెడీ అయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీరతో గార్లిష్ చేసుకొని దీన్ని సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. కాలీఫ్లవర్ మసాలా గ్రేవీ కర్రీ అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, రోటీ, పుల్కా, చపాతీలోకి సూపర్ టేస్టీగా ఉండే califlower masala curry రెడీ అయిపోయింది. సో చూసారు కదా, మరి మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి డెఫినెట్గా నచ్చుతుంది. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి రెసిపీస్ మీకు కావాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. Thank you.